ఈ కిడ్నీ స్టోన్ ప్రాబ్లం ఉంటే దీన్ని వదిలించుకోవడం ఎలా? మనం ఆల్రెడీ నాలుగైదు రెమెడీలు చెప్పున్నాం, ఈరోజు ఇంకో రెమెడీ చెప్తున్నాం. కిడ్నీ స్టోన్ ఉన్నది అంటే వాళ్ళకి టెండెన్సీ ఉన్నప్పుడు బాడీలో కిడ్నీ స్టోన్స్ ఫామ్ అయ్యేటువంటి హెరిడిటరీ హిస్టరీ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం ఉన్నటువంటి స్టోన్ పడిపోయిన వెంటనే దాన్ని ఆపకూడదు, తర్వాత కూడా దాన్ని కంటిన్యూ చేయాలి. లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెమెడీ తర్వాత కూడా మీరు కంటిన్యూ చేయాలి, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ చేయాలంట. ఇది కానీ చేయగలిగితే అసలు ఎప్పటికీ ఇంకా మిగిలిన అంటే త్రీ ఇయర్స్ తర్వాత బ్రేక్ ఇచ్చేయాలి. ఆ తర్వాత ఎప్పటికీ కూడా మీకు కిడ్నీ స్టోన్ అనేది ఫామ్ కాదు, మీ బాడీ నేచరే మారిపోతుంది అని చెప్తున్నారు. ఇంట్రెస్టింగ్ ఉంది కదా. మనకు కావాల్సింది ఒకటి ఆలివ్ ఆయిల్ కావాలి, రెండు తేనె, మూడు నిమ్మకాయలు. ఈ మూడు ఉన్నాయంటే మీకు కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి పడిపోవడమే కాకుండా ఇంకా జీవితంలో మళ్ళీ ఫామ్ కాకుండా చూసుకునేటువంటి రెమెడీ మీరే చేసుకోవచ్చు. మీరు తేనె five hundred grams, olive oil five hundred M L, అలాగే నిమ్మకాయలు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, అరకిలో, అన్నీ అరకిలో తీసుకోవాలి. ముందు ఒక జాడీ తీసుకో. ఈ ఊరగాయల జాడీ ఉంటుంది చూడు, the best అంటారు, అటువంటిది తీసుకున్న పర్లేదు, అది గాజు జాడీ తీసుకున్న పర్లేదు. ముందు ఆ జాడీ ఒక టూ లీటర్స్ పట్టేటువంటి జాడీ తీసుకొని దాంట్లో ముందు ఆలివ్ ఆయిల్ పోయండి, five hundred M L olive oil, దాంతోపాటు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తేనె పోసేసేయండి. బాగా కలిపేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అర కేజీ నిమ్మకాయలని మనం ఏమన్నాం, ఆ నిమ్మకాయలని నీళ్ళలో వేసి బాయిల్ చేయాలి, వేడి చేయాలి. ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వేడి చేసిన తర్వాత ఒక కత్తి తీసుకుని వాటిని చోప్ చేసేసేయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి ఆ మొత్తాన్ని రసంతో సహా మనం ఆల్రెడీ జాడీలు కలిపెట్టినటువంటి ఆలివ్ ఆయిల్ తేనెలో కలిపేసి కలిపేసి మూత పెట్టి బాగా కలిపేసి మూత పెట్టేసి నాలుగు రోజులు వదిలేయండి. కాకపోతే ఈ నాలుగు రోజుల్లో కనీసం రోజుకి ఒక థర్టీ టైమ్స్ కలుపుతుండాలి, అంటే కనీసం గంటకి రెండు సార్లు కలపాలి, తీసి కలుపుతుండాలి. ఎందుకంటే ఆ నిమ్మకాయ తొక్కు దాని నుంచి వస్తాయి చెప్పండి, చాలా ఎఫెక్టివ్ పనిచేస్తుంది. కలిపేసి నాలుగు రోజులు ఇలా కలిపేసిన తర్వాత ప్రతిరోజు పొద్దున్న లేవగానే బ్రష్ చేసుకొని దీన్ని ఒక స్పూన్ ఒక స్పూన్ తీసుకోవాలి, పరగడుపుని తీసుకోవాలి. డైరెక్ట్గా తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్లు తాగాలి. ఈ తర్వాత ఏ ఫుడ్ తీసుకోవడం కానీ తాగడం కానీ ఏమీ చేయొద్దు. ఇలా ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే మీకున్నటువంటి కిడ్నీ స్టోన్స్ అంటే మీ కిడ్నీ స్టోన్ ముందు స్మూత్ అయిపోతుంది. తర్వాత దీంట్లో ఉండేటువంటి ఆలివ్ ఆయిల్ ఇది ఏం చేస్తుందంటే దాన్ని లూబ్రికేషన్ క్రియేట్ చేస్తుంది, ఈజీగా జారుతుంది. యాక్చువల్గా కిడ్నీలో లేకుండా మూత్రనాళంలో పడ్డటువంటి కిడ్నీ స్టోన్ కూడా కదిలేటప్పుడు చాలా సివియర్ పెయిన్ వస్తుంది, మనిషి నిలబడలేడు, కింద పడిపోతుంది, అంత సివియర్ పెయిన్ వస్తుంది. కానీ ఇప్పుడు జారి ఇది పడిపోయేటప్పుడు మీకు లూబ్రికేషన్ స్మూత్గా జారిపడుతుంది, మీకు తెలియదు అసలు ఎప్పుడు జారిందో కూడా తెలియదు.